Andhra Pradesh రాజకీయాలు ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో కూటమిగా బరిలో దిగిన భాగస్వామ్య పక్షాలు ఇప్పుడు ఎవరి బలాన్ని వాళ్ళు పెంచుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇది ఇరు పార్టీల మధ్య, దాదాపు కూటమిలోని అన్ని పార్టీల మధ్య అనుమాన బీజాలకు ఆస్కారం ఇస్తుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది? ముఖ్యంగా ఇటీవల నారా లోకేష్ని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలంటూ, అవసరమైతే తదుపరి సీఎం ఆయన ఆయనే అన్నట్టుగా Telugudesam పార్టీ నేతల నుంచి వస్తున్నటువంటి కామెంట్స్ మీద జనసేన కూడా ఘాటుగానే స్పందిస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అధికార కూటమిలో మారబోతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయి? ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు నగేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నగేష్ గారు నమస్కారం.
నమస్తే శంకర్ గారు.
నగేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి కూటమిలోని ముఖ్యమైనటువంటి పార్టీలు జనసేన, Telugudesam. ఈ రెండు పార్టీల మధ్య ఈ కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని మనం ఎలా చూడాలంటారు?
నడిచేది ఎవరు, నడిపించేది ఎవరు అనేది ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నకు ఆన్సర్ తెలిస్తే కూటమి ఉంటుందో ఊడిపోద్దని తెలుస్తుంది. నడిచేది Telugudesam పార్టీ జనసేన, నడిపించేది భారతీయ జనతా పార్టీ. సో ఈ కూటమి ఉండాలన్నా ఊడిపోవాలన్నా బీజేపీ డిసైడ్ చేస్తుంది. B J P is the deciding factor. ఎందుకంటే ఈ కూటమి కలవడానికి ప్రధాన కారణం బీజేపీ. పవన్ కళ్యాణ్ ఆ విధంగా ఆ సెటప్ చేశాడు. ఇప్పుడు ఇది ఎలక్షన్ వరకు కూటమి, ఎన్నిక అయిపోయిన తర్వాత ఆ కూటమి కలిసి ఉంటుందా విడిపోతుందా అనేది వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎవరు అవసరం ఎవరికి ఉంది? Telugudesam పార్టీకి జనసేనతో కానీ బీజేపీతో కానీ అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అంటే స్వయంగానే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి సీట్లు వచ్చాయి, కావాల్సిన సీట్ల కన్నా ఎక్కువ వచ్చాయి,
ఇంకా దాదాపు నలభై పైన సీట్లు
నలభై పైన ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి Telugudesam పార్టీకి ఐదేళ్ళు అసలు ఇబ్బంది లేదు. అయితే పవన్ కళ్యాణ్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది అనివార్యమైంది చంద్రబాబు నాయుడికి. ఎందుకు అనివార్యమైందంటే కొంత కృతజ్ఞత ఉంది చంద్రబాబు నాయుడికి. అంటే తాను జైల్లో ఉన్నప్పుడు బయటికి రావడానికి, అదేవిధంగా పార్టీ అనూహ్యమైనటువంటి రిజల్ట్స్ సంపాదించడానికి, ఎప్పుడూ లేనటువంటి రిజల్ట్స్ రావడానికి కారణం మాత్రం జనసేన, అందులో డౌట్ ఏం లేదు. పవన్ కళ్యాణ్ అంటే game changer two thousand twenty four Pawan Kalyan, no doubt at all. అయితే అలాంటి పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎం చేసి ఆ స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వడానికి మనస్ఫూర్తిగా లోపల చంద్రబాబు నాయుడుకి ఉంది, దాంతోనే ఇస్తున్నారు. రెండోది ఏంటంటే బలవంతంగా కూడా ఇవ్వాలి. ఎందుకంటే పైనుంచి బీజేపీ కంట్రోల్ చేస్తుంది. బీజేపీతో పెట్టుకుని ఇప్పుడు ముందుకెళ్లే పరిస్థితి Telugudesam పార్టీకి లేదు. ఎందుకంటే కేంద్ర స్థాయి రాజకీయాలు Telugudesam పార్టీకి అవసరం లేదు. అక్కడి నుంచి ఏదో ఫండ్స్ తెచ్చుకుంటే రాష్ట్రంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి శత్రువుగా చూసుకుని, రాజకీయ ప్రత్యర్థిగా చూసుకుని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవకుండా ఉంటే చూసుకుంటే చాలు వాళ్ళకి. కానీ ఇంతవరకు ఓకే, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక నిర్ణయానికి వచ్చేసాడు. ఆయన ముఖ్యమంత్రి కాలేను అనే ఒక అభిప్రాయానికి వచ్చేసినట్టున్నాడు. ఆయన వచ్చేసి ఏమంటున్నాడంటే మొన్న అసెంబ్లీలో డైరెక్ట్గా చెప్పాడు, మరొక ఐదేళ్ళు అంటే ఈ ఐదేళ్ళు కాకుండా మరో ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ అభిప్రాయం. ప్రకటన చేశారు ఆయన అసెంబ్లీ సాక్షి రికార్డెడ్గా. ఈ ప్రకటనలో రెండు విధాలుగా చూడొచ్చు. ఒకటి ఏంటంటే తాను ముఖ్యమంత్రి కాలేను అనేది ఒక అభిప్రాయం అయితే, రెండో అభిప్రాయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నందుకాలం నాకు ఏ అభ్యంతరం లేదు, లోకేష్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ముఖ్యమంత్రిగా వస్తే నాకు ఇష్టం లేదనేది కూడా ఇండైరెక్ట్గా చెప్పినట్లు అనమాట, బిట్వీన్ the lines.
అనే సంకేతం. కానీ మరి రెండో వైపు లోకేష్ను ప్రమోట్ చేయాలన్నటువంటి డిమాండ్ బాగా వేగంగా ముందుకు వస్తుంది. అది కూడా చంద్రబాబు సమక్షంలోనే ఒక పొలిట్ బ్యూరో సభ్యుడు వెంటనే ఆయన డిప్యూటీ సీఎం చేయాలన్నారు. మరొక రాష్ట్ర మంత్రి దావోస్లో జరిగిన సభలో కూడా చంద్రబాబు కాదు ఇప్పుడు Nara Lokesh ముఖ్యమంత్రిని చేయాలన్నట్టుగా మాట్లాడుకొచ్చారు. ఎట్లా చూడాలి ఇవన్నీ?
ఇదంతా రాజకీయ వ్యూహం. ఖచ్చితంగా Telugudesam పార్టీ ఏదో కృతజ్ఞత ఉందని చెప్పేసి ఏం వదిలిపెట్టేది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏం వదిలిపెట్టేది, ప్రయారిటీ ఇస్తూ వాళ్ళ ప్రాధాన్యతను వాళ్ళు చాటుకుంటారు. ఖచ్చితంగా మీరు సెక్రటేరియట్లో జరిగే వ్యవహారాలు కానీ ఫైల్ మూవ్మెంట్ కానీ చూస్తే రేషియో ఆఫ్ టీడీపీదే ఎక్కువ ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. పవన్ కళ్యాణ్కి ప్రాధాన్యత ఇస్తారు, కానీ వీళ్ళ ప్రాధాన్యతను ప్రాథమికంగా వీళ్ళే ఉంచుకుంటారు. అందులో భాగంగా ఆఫ్టర్ చంద్రబాబు నాయుడు లోకేష్ని ఖచ్చితంగా ప్రమోట్ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడుకి కూడా ఉంటుంది. అంటే పవన్ కళ్యాణ్ మీద ప్రేమ ఎక్కువ ఉందా, లోకేష్ మీద ఎక్కువ ప్రేమ ఉందంటే లోకేష్ మీదే ప్రేమ ఉంటుంది, కన్న కొడుకు. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్లేస్కి తీసుకురావడానికి తీసుకొచ్చాడు.
అంతే.
అనుకోకుండా ఒక ధృవతారలాగా పవన్ కళ్యాణ్ వచ్చాడు, దాన్ని వాడుకున్నారు వీళ్ళు. వాడుకుని వదిలేయడం అనేది Telugudesam పార్టీ కొత్త కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తుంది. లోకేష్ని చంద్రబాబు నాయుడు తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థిగా, ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ప్రకటించుకోవడానికి అది చంద్రబాబు నాయుడు నోట్లోంచి రావాలని కాదు, పక్క నుంచే వస్తుంది.
ఇప్పుడు ఎందుకు అనూహ్యంగా మొన్న ఎన్నికలు జరిగాయి, ఇంకా ఎనిమిది నెలల పాలనా కాలం కూడా పూర్తి కాలేదు, అయినా అనూహ్యంగా ఇప్పుడు లోకేష్ పేరుని పదే పదే తెర మీద తీసుకురావడం, ఆ పార్టీ నాయకులు అందరూ మాట్లాడడం, మంత్రులు కూడా దానికి వంత పాడడం, ఒకవైపు ఏమో అధిష్టానం ఎవరో మాట్లాడొద్దు అంటుంది, రెండో వైపు ఆ పార్టీ మంత్రులు నాయకులు అందరూ ముఖ్యమంత్రి సమక్షంలోనే మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా ఎట్లా చూడాలంటారు?
Telugudesam పార్టీని ఎవరు అనుకున్నా అనుకోకపోయినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా లోకేష్ నడిపిస్తూ ఉన్నాడు. సీనియర్స్ అందరినీ పక్కన పెట్టేశాడు. ఇప్పుడున్న లీడర్లు అందరినీ కూడా నైంటీ పర్సెంట్ లోకేష్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. అడ్మినిస్ట్రేషన్లో చంద్రబాబు నాయుడు ఉంటే పార్టీ వ్యవహారాలను లోకేష్ చూస్తున్నాడు. సో లోకేష్ ముఖ్యమంత్రి ప్లేస్కి దాన్ని తన రూట్ క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు అధికారంలో ఉండగానే క్లియర్ చేసుకోవాలి. అందులో భాగంగానే ఈ ఇవన్నీ ప్రకటనలు అంటే ఈ డిమాండ్స్ అన్నీ క్రియేట్ చేస్తారు. ముందు డిమాండ్ క్రియేట్ చేసుకుని ఆ పొజిషన్కి అతను ఉన్నాడు రెడీగాని ముందు అనౌన్స్ చేసుకుంటారు. ఆ అనౌన్స్మెంట్లో భాగంగా రేపు రోజున మళ్ళీ పవన్ కళ్యాణ్ ఆ ప్లేస్కి రాకూడదు, చంద్రబాబు నాయుడు తర్వాత ఒకవేళ చంద్రబాబు నాయుడు స్వచ్ఛందంగా పదవి విరమణ చేసినా, ఒకవేళ ఆయన రాజకీయాలను తప్పుకుని ఏదన్నా జరిగినా దాని ప్లేస్ వెంటనే లోకేష్ అనేది ఇప్పుడే ముందుగానే అతను రూట్ వేసుకుంటున్నాడు. లో లోకేష్
ఇలాంటి అభద్రత ఎందుకు అసలు? వాస్తవానికి అవసరం లేకపోయినా సరే ఇంకా చంద్రబాబు గారు నాలుగున్నర ఏళ్ల పదవీ కాలం ఉండగా, ఇంకా ఈ ప్రభుత్వం కొనసాగుతుందని ధీమాగా ఉండగా, పూర్తి స్థాయి బలం ఉండగా ఈ వాదన తీసుకురావాల్సినంత అవసరం ఏమొచ్చిందంట?
ఖచ్చితంగా పవన్ కళ్యాణే, పవన్ కళ్యాణ్ అందరూ డౌట్ ఏం లేదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ప్లేస్లో ఉన్నాడు. రేపు ప్రొద్దున చంద్రబాబు నాయుడుకి ఏదైనా అనారోగ్య పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు సహకరించక ఇంట్లో కూర్చున్నా వెంటనే ముఖ్యమంత్రి పేరును పవన్ కళ్యాణ్ పేరు రాకూడదని ముందుగానే రూట్ సెట్ చేసుకుంటున్నాడు లోకేష్. అంటే గతంలో ఒక ఎక్స్పీరియన్స్, మన వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయే వరకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఎవరనే క్వశ్చన్ రాలేదు. ఎందుకంటే ఆయన చాలా హెల్తీగా ఉన్నాడు, ఇంకో పదేళ్ల పాటు ఆయనే అనుకున్నారు. ఆయన చనిపోయేసరికి ఇమ్మీడియట్లీ ఇన్ ప్రయారిటీలో జగన్మోహన్ రెడ్డి లేడు కాంగ్రెస్ పార్టీలో.
అవును,
ఆ బ్యూరోలో కానీ లేదంటే ఆ మొత్తం ఆ సెటప్లో జగన్మోహన్ రెడ్డి లేడు. తెచ్చుకోవడానికి ఎన్ని ఆపసోపాలు పడ్డాడు పవన్ జగన్మోహన్ రెడ్డి, చాలా ఇబ్బంది పడి చాలా అధిష్టానం ఫెయిల్ అయ్యాడు కదా.
ప్రయత్నం చేసి సంతకాలు చేసి అన్ని చేసినా కానీ అవ్వలేదు.
సో ఇప్పుడు రెండోది ఏంటంటే లోకేష్కి కూడా పార్టీలో సీనియర్ల నుంచి వ్యతిరేకత ఉంటుంది. చంద్రబాబు నాయుడు సమకాలీనులు, అంత ముందున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా లోకేష్ని ముఖ్యమంత్రిగా యాక్సెప్ట్ చేయరు. కానీ ఈ అడ్డంకులు ఏవి లేకుండా ముందుగానే ఇతనే అని ఒక ఫ్లేవర్ క్రియేట్ చేసి
మరి దాన్ని జనసేన ఎట్లా రిసీవ్ చేసుకుంటుందంటారు? ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా రచ్చ అవుతుంది TDP వర్సెస్ జనసేన అన్నట్టుగా. ఇప్పుడు మళ్ళీ ఇది ఫ్లేరప్ అవుతూ ఉండే కొద్దీ ఇది ఎక్కడి వరకు దారి తీసేటువంటి ప్రమాదం?
ఎక్కడి వరకు పోదండి. ఇప్పుడు జనసేన ఓట్ బ్యాంక్ జనసేనకే ఉంది. అది ఫోర్ పర్సెంటా, సిక్స్టీ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా, ట్వంటీ పర్సెంట్ పక్కకు పెట్టండి, వాళ్ళకి ఇరవై ఒక లక్షల ఓట్లు ఎన్నో వచ్చాయి, అది పక్కాగా జనసేన ఓట్లు. అలాగే ప్రతి నియోజకవర్గంలోనూ ఒక పదివేలు ఇరవై వేలు అన్నీ కలిపితే ఒక నలభై ఒక యాభై లక్షలు ఓట్ బ్యాంకు జనసేనదండి రాష్ట్రంలో. Telugudesam party vote bank tea TDP కి ఉంది, అలాగే వైసీపీ ఓట్ బ్యాంక్ వైసీపీకి ఉంది. ఇప్పుడు ఓట్ బ్యాంక్ లేని పార్టీ ఏది? Bharatiya Janata party. Bharatiya Janata party Pawan Kalyan capture చేసుకుని పవన్ కళ్యాణ్ ద్వారా బీజేపీకి ఓట్ బ్యాంక్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
మరి అలాంటప్పుడు బీజేపీ నారా లోకేష్ను ప్రమోట్ చేసి సీఎం సీటు నారా లోకేష్దే అండాన్ని అంగీకరించిందంటారా?
ఖచ్చితంగా అంగీకరించదు. ఖచ్చితంగా బీజేపీ లోకేష్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా అంగీకరించదు. ఎప్పుడైతే అంగీకరించిందో బీజేపీకి ఇంక ఓట్ బ్యాంక్ పెరగదు రాష్ట్రంలో. కాబట్టి పవన్ కళ్యాణ్ని అతను వాళ్ళు ప్రమోట్ చేసుకోవాలని చూస్తారు. తర్వాత ఈ పొత్తు ఎంతకాలం ఉంటుంది అనేది కూడా చెప్పలేం. ఎందుకంటే పొత్తుతో ఇప్పుడు ఎవరికి అవసరం లేదు. పొత్తులో ఉన్నంతకాలం బీజేపీకి ఓట్ బ్యాంక్ పెరగదు. పొత్తులో ఉన్నంతకాలం janasena party సెకండ్ ప్రయారిటీలోనే ఉంటుంది. ఎందుకంటే టీడీపీకి అంత బలంగా సీట్లు ఉన్నాయి కాబట్టి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ పొత్తు నిలబడుతుంది అంటే అసలు రెండు వేల ఇరవై ఐదు కంటిన్యూ అవుతుందో లేదు కూడా డౌటే. రెండు వేల ఇరవై ఐదులోని ఈ పొత్తు విడిపోవచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కోపం వస్తే అప్పుడు ఈ పొత్తు విడిపోద్ది
మరి కేంద్రంలో కూడా బీజేపీకి చంద్రబాబు తాలూకా ఎంపీల మద్దతు అవసరం ఉన్నట్టుంది. దానికోసమే ఇంకా బీజేపీ కూడా మరికొంతకాలం వేచి చూసే అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవసరం కానీ కేంద్రంలో లేకపోతే ఈ పాటికి పొత్తు ఎప్పుడు విడిపోయిండేది. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక్కడు తప్పుకున్నంత మాత్రాన ఆ గవర్నమెంట్ ఏం కూలిపోదు. ఎందుకంటే అతను అక్కడ సరిపోతాయి, నితీష్ కుమార్ ఇవి సరిపోతాయి వాళ్ళకి.
అది కూడా వాస్తవం. నితీష్ కుమార్ యాదవ్
చంద్రబాబు నాయుడు తప్పుకున్న పర్వాలేదు అనుకుంటే వాళ్ళకి ఇంకొక ఇంకొక పది సీట్లు తగ్గితే ఇబ్బంది అవుతుంది. అందుకని వాళ్ళ సీట్ని కాపాడుకోవడం కోసం ఇక్కడ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కాపురాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళ సీట్ సుభిక్షంగా ఉన్నప్పుడు ఈ కర్ర లాగేస్తారు, అయిపోయినట్టే. సో ఈ పొత్తు మొత్తం కట్టలు కట్టింది ఎవరంటే బీజేపీ. బీజేపీ ఆ మూడు ఎప్పుడైనా ఇప్పేచ్చు, వాళ్ళకి అవసరం లేదన్నప్పుడు.
అప్పుడు ఎలాంటి పరిణామాలు రాష్ట్రంలో మనం చూడొచ్చు?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ బీజేపీతో అంటగాగుతాడు. బీజేపీ జనసేన కలిపి పోటీ చేస్తాయి. Telugudesam పార్టీ ఇండివిజువల్గాను, వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గాను, కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గాను నాలుగు చతుర్ముఖ.
కూటమిని బ్రేక్ చేయడం ద్వారా Telugudesam పార్టీని బలహీనపరచడం, ysrcp లో కొంతమంది నాయకుల్ని బయటకు రప్పించడం ద్వారా ఆ పార్టీని బలహీనపరచడం, రెండు ప్రధాన పార్టీల్ని బలహీనపరచడం ద్వారా ఇక్కడ బీజేపీ బలపడాలనేటువంటి వ్యూహం ఏమైనా రచిస్తుందా? అలాంటి ఎత్తుగడల్లో ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుందా?
ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీని బలహీనం చేయడానికి బీజేపీ ఎప్పుడూ ట్రై చేస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఆ పార్టీల పరిస్థితిని బట్టి చూస్తే ఇప్పుడున్న పార్టీలన్నింటిలో కల్లా Telugudesam పార్టీ చాలా బలమైన పార్టీ. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తల స్ట్రక్చర్ కానీ వాళ్ళ నిర్మాణం కానీ, ఒక చంద్రబాబు నాయుడు లేకపోయినా పర్లేదు, ఉన్నా పర్వాలే, పార్టీని చాలా బలోపేతంగా దాన్ని నిర్మించారు.
ఒక యంత్రాంగం అక్కర్లేదు.
దాని వెనకాల ఒక ఎనభై మూడు నుంచి జరిగినటువంటి కసరత్తు ఉంది. రెండోది, కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్ రాజకీయాలు ఎంచుకున్న వాళ్ళందరూ కూడా Telugudesam పార్టీలో స్థిరీకరించారు, అందులో ఉండిపోయారు. సో Telugudesam పార్టీ కన్స్ట్రక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళకి లీడర్స్ కూడా కనబడుతూ ఉన్నారు వెనకాల. లోకేష్ కాకపోతే జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కాకపోతే ఇంకో లీడర్, చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు నాయకత్వ లోపం లేదు Telugudesam పార్టీకి. కానీ ఇక్కడ జనసేనకి నాయకత్వ లోపం ఉంది. ఎలా అంటే అంటే పవన్ కళ్యాణ్ తర్వాత ఎవరు? పవన్ కళ్యాణ్ ఎన్నాళ్ళు రాజకీయాల్లో ఉంటాడు? పవన్ కళ్యాణ్ ఎంతకాలం రాజకీయాల్లో కొనసాగుతాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇక జగన్మోహన్ రెడ్డి తర్వాత అసలు ఆల్టర్నేటివ్నే లేదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలను తప్పుకున్నా, జగన్మోహన్ రెడ్డికి ఏదైనా అనారోగ్య పరిస్థితులు వచ్చినా ఆ పార్టీ అంటే మూతపడిపోద్ది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నెక్స్ట్ రాష్ట్రంలో డెవలప్ అయ్యే పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ. ఇప్పుడు బీజేపీ డెవలప్ కావాలంటే జనసేన పార్టీని దగ్గర పెట్టుకుంటుంది. జనసేన ఓట్ బ్యాంక్ అంతటిని దగ్గర పెట్టుకుని ఎప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీలో మిర్జ్ అవ్వచ్చు, లేదంటే పార్టీ రాజకీయాన్ని తప్పుకున్నా ఆ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీ ఓన్ చేసుకుంటుంది. సో బీజేపీ ఎదగడానికి పవన్ కళ్యాణ్ ఒక మార్గం, ఒక రూ ఒక రూట్. కాబట్టి పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది ఎంతకాలమైనా ఎంతకాలమైనా
బీ Telugudesam పార్టీ నుంచి జనసేన బయటకు వస్తే, బీజేపీ వైపు జనసేన మొగ్గు చూపితే, మీరు ఇందాక విశ్లేషించినట్టుగా అలాంటి పరిస్థితులు వస్తే కూటమి breakup అయితే అది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడే అవకాశం లేదంటారా? పం రెండు వేల పంతొమ్మిది నాటి పరిణామాలు మళ్ళీ పునరావృతం అయ్యే
అవదు అవదు. ఎందుకు అవదంటే Telugudesam పార్టీ బలంగా ఉంది. Fight between Telugudesam party and Jaganmohan Reddy, no doubt at all.
డిసైడింగ్ ఫ్యాక్టర్ ఆ గెలుపులోనూ ఆ ఓటమిలో వీళ్ళు ఉంటారా లేదా అనేది వీళ్ళు డిసైడ్ అవ్వాలి. అంటే మొన్న యాదృ అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయకపోయినా టీడీపీ గెలిచి ఉండేది. తొంభై plus magic figure eighty eight eighty eight ఆ మే ఆ ఫిగర్ టీడీపీకి వచ్చేసి ఉండేది.
Magic figure eighty eight
కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశాడో ఆ ఫిగరు డబుల్ అయిపోయింది.
డబుల్ అయింది.
సో ఈ కాలిక్యులేషన్ బట్టి చూస్తుంటే జనసేన సపోర్ట్ లేకపోతే టీడీపీ గెలిచి ఉండేది. అంటే ఇప్పుడు నలభై సీట్ల మెజారిటీ ఉంది కదా, నలభై లేకపోవచ్చు, కానీ వాళ్ళకి కావాల్సిన సీట్లు వచ్చి ఉండేవి. సో ఈ రాష్ట్రంలో Telugudesam పార్టీకి మంచి బలం ఉంది. ఈ పొత్తులో భాగంగా ఎక్కువ సీట్లు వచ్చి ఉండే, కానీ ఒకవేళ పవన్ కళ్యాణ్ విడిపోయి బీజేపీ వాళ్ళు పోటీ చేసినా నష్టం Telugudesam పార్టీకి కూడా ఉంటుంది, కానీ ఓడిపోయేంత ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడు దారుణంగా పడిపోయేంత. ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ తునాతునకలు అయిపోయింది. అలాగే రాజకీయ ఎత్తుగడలు సరిగా లేక జగన్మోహన్ రెడ్డి తునాతునకలు అయిపోయి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయాడు. పవన్ పవన్ కళ్యాణ్కి సరైనటువంటి రాజకీయ అనుభవం లేక ఒక్క సీటుకి పరిమితం అయ్యాడు. ఇలాంటి పరిస్థితులు తెలుగుదేశానికి ఉండవు.
ఓకే,
అంటే ఇంత దారుణమైన పరిస్థితులు తెలుగుదేశానికి ఉండవు, మిగిలిన పార్టీలకు ఉండొచ్చు.
రైట్. ఇది నగేష్ గారి విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో పొత్తు కట్టకట్టినటువంటి బీజేపీ తన రాజకీయ ప్రయోజనాల కోసం, తన పార్టీ ఎదుగుదల కోసం ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు మళ్ళీ ఆ కట్టని విప్పేయచ్చు, ఈ కూటమి బద్దలు కావచ్చు అని అంచనా వేస్తున్నారు. ఇదంతా రాష్ట్రంలో బీజేపీ ఎత్తుగడల మీద ఆధారపడి ఉంటుందని భావిస్తున్నారు. అయితే రాబోయే ఎన్నికల నాటి మాత్రం ఖచ్చితంగా బీజేపీ జనసేన ఒక పక్షంగాను, Telugudesam ysrcp చెరో పక్షంగాను మొత్తంగా త్రిముఖ పోటీ జరిగేదానికైతే అవకాశం సుస్పష్టంగా కనిపిస్తుందన్నది ఆయన అంచనా. ఇది ఈరోజు విశ్లేషణ కార్యక్రమం. ప్రతి వారం ఇదే రీతిలో నగేష్ గారితో విశ్లేషణ ఉంటుంది. ఖచ్చితంగా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.